కానీ ధైర్యం చేసి లోపలికి కాలు పెడుతున్నాం.
మీకోసం
చూస్తాకి చాలా భయంకరంగా ఉన్నా కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇక్కడే అప్పుల్లో ఉన్న వాళ్ళు రాజుగారి కోసం కలుస్తాకు వచ్చిన వాళ్ళు ఇక్కడే సేవ తీర్చేవాళ్ళు.
ఇరవై కిలోమీటర్ల.
జమీందారులు అంటే బ్రిటిష్ వాళ్ళు, నవాబులు వాళ్ళు వీళ్ళకి శ్రీమంతరాజా అని, బహదూర్ అని వీళ్ళకి బిరుదులు ఇచ్చారు.
అది.
వాళ్ళ పిల్లలు ఇంకా ముగ్గురు ఉన్నారు. డెబ్బై ఆరులో చనిపోయారు చల్లపల్లి రాజా గారు.
హుహు. ఇప్పుడు ఎవరైనా ఉన్నారండి?
ఉన్నారు, వారసులు ఉన్నారు, కొడుకులు ఉన్నారు.
హుహు.
కొడుకులకు కూడా ఒక ఎనభై దాటినాయి. గంట అంటే అప్పుడు టైం ఉండేది కాదు కదా.
పైన ఆఫీస్ రూములు కింద ఉన్నాయి. పైన తినటానికి ఉండటానికి నౌకర్లు ఉన్నారు, అన్ని వండి పెడతానికి అన్ని సదుపాయాలు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఏమంటే వాళ్ళకి ఏం తక్కువ లేదు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలోనే చల్లపల్లి రాజా గారి పట్టాభిషేకులు అయ్యారు. అంటే కోటకి రాజుగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంటే వంద సంవత్సరాల క్రితం మాటలు ఇవి. ఏమంటే వంద సంవత్సరాలు అంటే అప్పుడు వయసు ఎంత అండి ఆయనకి? పాతిక ఇరవై సంవత్సరాలు కుర్రోడు. అప్పుడే బిఏ చదువుకున్నారు చల్లపల్లి.
ఆ పళ్ళు పైన బైకులు బైకులు లారీలు
అంటే ఇప్పుడు కూడా కొడుతున్నారు కదా గంట.
కొడుతున్నాం. ఎందుకు కొడుతున్నాం అంటే జగజ్జనని అమ్మగారు తల్లి శక్తిమంతురాలు కోటలో ఉంది, గుడి ఒకటి ఉంది.
యా హుహు. గుడి. కోటలో.
కోట పుట్టిన కాడ నుంచి.
హ్మ్.
అయితే మరి ఇక ఈ రెండు గంటలు అట్లా తీయకుండా ఉంచమన్నారు. రెండో భవనంలో ఏడు ఏడు గదులు ఉన్నాయి. కింద భవనంలో ఏడు గదులు, మూడో భవనంలో పద్నాలుగు, మొత్తం ముప్పై రూములుగా ఉన్నాయి ఈ కోట. అవునే.